Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే వెజ్ రోల్ చేస్తున్నాను. ఇంకా ఒక 2-3 రోజులు అయిందనమాట మన ఛానల్లో వీడియోస్ రాలేదు. ఎందుకంటే క్రిస్మస్ పండగ దగ్గరకు వచ్చేది కదా, అందుకోసమనే ఇల్లు అంతా నీట్గా చేసుకుంటున్నాము. ఇంకా వినోద్ కూడా చాలా హెల్ప్ చేశాడు. స్మార్ట్ వినోద్ ఛానల్లో కూడా కొంచెం చూడండి అబ్బా, ఇల్లు నీట్గా చేసే వీడియో అయితే వచ్చింది. ఇంకా చాలా అయితే మాత్రానికి పనులు అయితే ఇంకా బంతలు పిండేది ఉండదు. గ్లోరీ వస్తే పాపను పట్టించిపోదాం అనుకుని ఉన్నాను, గ్లోరీ ఇంకా రాలేదు. లేకపోతే ఈడే అద్దయితామా అనిపిస్తుంది. లేదు, పండగ వచ్చేదే సంవత్సరానికి ఒకసారి, కానీ కాలువకు ఒకసారి పోవాలి కాబట్టి పోవాలనుకుంటున్నాను కాలువకు కూడా. ఇవన్నీ అయితే మాత్రానికి ఇట్లే వంట చేస్తూ అయితే మాట్లాడుకుందామండి. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి వెజ్ రోల్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఉల్లిగడ్డలు, క్యాప్సికము, టమాటా పండ్లు, క్యారెట్లు అయితే ఇట్లా పొడుగ్గు కట్ చేసుకునండి. ఈ క్యాప్సికమ్ కూడా అయితే ఇట్లా పొడుగ్గు కట్ చేసుకునండి అబ్బా.
రెండు.
ఉర్లగడ్డలు కోసి అయితే నీళ్ళలో పెట్టాను చూడండి, ఎందుకంటే అట్లా గడ్డకు పెడితే మాత్రానికి ఉర్లగడ్డలు అనేది నల్లగా అవుతాయి అనమాట. ఇట్లా నీళ్ళలో పెడితే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా టమోటా సాస్, ఇంకా చపాతీ పిండి అయితే మాత్రానికి ఇట్లా మెత్తగా ఇట్లా మెత్తగా కలుపుకోవాలి చూడండి అబ్బా ఇట్లా. ఇంకా ఉప్పు, కారము, పసుపు, నూనె ఇవన్నీ అబ్బా కావాల్సినవి అయితే మాత్రానికి. ఫస్ట్ అయితే పొయ్యి అంటిద్దామండి. ఇంకా పొయ్యి అయితే అంటుకునింది అబ్బా. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి బాలబెట్టి అయితే ఇంకా కాయగూరలు అన్నింటిని అయితే మగ్గించుకుందాము. ఏమైపోద్ది ఏమి ఎత్తుమిత్తులేదా
కట్టి ఆడ పొందలేదు. అది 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 ఇప్పుడు చూడు, ఇప్పుడు ఏంటుకుంటుంది ఎత్తిమెత్తి.
నీకు అక్కడ కనిపిస్తున్నది కాబట్టి చెప్తావు. ఇంకా తగినంత నూనె అయితే వేద్దామండి.
పాప ఇట్రా, సౌండ్ తక్కువ.
నూనె అయితే కాగింది. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు అయితే వేద్దామండి. ఉల్లిగడ్డలు అయితే ఎర్రగాని తర్వాత టమాటా పండ్లు అయితే వేద్దామండి.
ఈ గువ్వ పొద్దున్న నుంచి ఇరిటేట్ చేస్తుంది నాతో.
నిన్ను
అవ్వు.
ఆడ కాకి నీళ్ళుగా పోసిన దానికి ఎంత వచ్చేది చూడండి.
నీళ్ళు
నీళ్ళు అయిపోయిండే పోసే మరి.
నీళ్ళు గురించి ఆ గువ్వగా నడిచింది. నీళ్ళు వేయరా నీళ్ళు వేయరా అని. ఇప్పుడు అదిగా నీళ్ళు కటిక వస్తుంది చూడు.
చెప్పిన అర్థమైన మాటలు నీతో మాట్లాడితే.
ఇంట్రో చెప్పు నీదో కుయ్ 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 అంటే కరెక్ట్ అని మాట్లాడతావులే.
పొద్దున నాకు ఇప్పుడే
మెల్లమెల్లగా గువ్వల భాష కూడా అర్థమవుతుంది ఫ్రెండ్స్.
నా మాటలు అర్థం కాబట్టి గూబాష అర్థమవుతుంది. టమాటా పండ్లు వేద్దామండి.
ఇంకా మిగతా కాయగూరలు కూడా వేసుకుందామండి. క్యాప్సికమ్, క్యారెట్, ఉర్లగడ్డ ఇవన్నీ వేసి మూత ముచ్చుదామండి మగ్గని. ఇంకా క్యారెట్లు, క్యాప్సికము, ఉర్లగడ్డలు.
కాదు బేబీ, ఇవి ఏంటికి తెరిస్తే ఇవి మామూలు ఈ రేకు మీదే పెట్టాల్సి ఉంటుంది.
ఏది
మంట బయటకు వస్తున్నది అంత ఫోన్కే తగులుతున్నది వీడియో దీనికి రానట్ట.
ఉర్లగడ్డలు వేద్దామండి.
నాకు తగులుతున్నది. అదేంటికేసి దాని మీద పట్టదా రేకు మీద?
దాంట్లో కింద కూర్చుంటున్నది బాలే, అందుకోసమని ఆయన కూడా కొంచెం ఎనిక్కేవాది మంటలే, మంట ఎనిక్కదే. ఇంకొకటి ఇట్లా ఇట్లా అన్నీ వేసి నూనెలోనైతే బాగా అయితే మగ్గనిచ్చుకుందామండి కాయగూరలని. కాయగూరలు అయితే బాగా మగ్గని అన్నీ. ఏం వినా పని ఎట్లెట్లా చేస్తుంది?
ఏం పని?
ఇల్లు క్లీన్ చేసేది ఏం పని చేస్తావు?
<laughs>
ఎన్నడు చేయనోడు చేసావంటే నాకే సంతోషంగా ఉండదులే. కానీ
జొమాటో గురించి అడుగుతావేమో అని నాను.
జొమాటోకి అసలుకి టైం అదేమి ఇల్లు క్లీన్ చేసుకుంటాము కదా. కాదు అది ఏమో చెప్పాలనుకుంటే ఏం లేదు.
ఓ
ఆ పిల్లగా
ఏమి నా కొడుకు అంతా.
నిలువ ఎలా ఇంకా అమ్మలకి ఇద్దరికి నీకు పెడదనా ఏమైరా? మధ్యన అయితే మాత్రానికి ఒకసారి మూత తీసి అయితే కలుపుకుందామండి. అడుగంటకుండా అయితే కాయగూరలు చూసుకునండి. ఇప్పుడైతే కొంచెం ఉప్పు పసుపు అయితే వేసుకుందామండి. కారం అయితే వేయద్దండి, ఎందుకంటే కారం వేస్తే మాత్రానికి అడుగంటుతుంది, నీళ్ళు ఏమి వేయకూడదు అనమాట. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి.
నిల్లా నూనె, అది నూనె కదా.
అది టమాటా పండ్లో ఉండేది రసము. ఉప్పు వేసానే ఇప్పుడు పసుపు వేసుకుందామండి. వెనకనే కారం వేసి అడుగు అంటుతుంది అనమాట. ఇట్లనైతే ఇట్లా బాగా మగ్గుతాయి ఉప్పు పసుపు వేస్తే.
ఇంకా మూత ముచ్చుతాను. ఇంకా ఇవంతా ఇదేం తొందర మగ్గుతుందిలేండి. చపాతీలు తిక్కి ఇంకా కాల్చేది ఒకటే. ఇంకా పొయ్యి అయితే దగ్గ దగ్గ అనుకునేది పొద్దు. ఆ కాయగూరలు అయితే మాత్రానికి అన్ని బాగా మగ్గేవి. ఇప్పుడైతే మాత్రానికి తగినంత కారం అయితే వేద్దామండి.
షో.
కాయగూరలకి అయితే మాత్రానికి కారం బాగా పట్టుకుని ఈ లోపల అయితే మూత ముచ్చుదాం మళ్ళీ. ఇంకా ఒక్క 2 నిమిషాలు అంతే. ఇంకా చపాతీ అయితే చేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఈ కాయగూరలు అన్నీ అయితే బాగా మగ్గి కారం కూడా అయితే పట్టుకునే బాబా. ఇంకా ఇప్పుడైతే ఈ బాలని అయితే గడ్డకు దింపుదాం. ఇంకా అమ్మా,
ఒక్క చేత ఎట్లా వస్తుంది?
ఇప్పుడైతే మాత్రానికి చపాతీ అయితే తిక్కుదామండి. ఈడు కూర్చుంటా ఉండు వినోద్, అడగాలి.
కొడుకు ఎట్లా నమ్ముతాడు? పల్లా పల్లా పల్లా.
ఓ. ఆ? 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 ఏమనే?
అన్న నీకు ఇలా కొడతారు.
కొడుతుందే? నువ్వేమో ఐరక్క కొట్టేదా అంటావు, ఐరక్కేమో అక్క తప్ప అని చెప్తుంది. మీ మాటలు ఎవరు నమ్మాలో మీ ఇష్టమే. ఏమనుకుంటున్నాడండి. ఇంత చిన్నగా తిక్కిన తర్వాత అయితే మాత్రానికి మరి ఇదైతే 4 మడుపులు ఇట్లా ఇట్లయితే మాత్రానికి చపాతీ చేసిన తర్వాత అయితే ఇంకా బాగా చపాతీలకి అయితే తిక్కుదామండి. ఇంకా చపాతీలు అయితే అన్ని తిక్కడం అయితే అయిపోయింది అబ్బాయి. ఇంక ఇప్పుడైతే కాలుద్దామండి. నూనె వేసుకుంటే అయితే చపాతీలను కాలుతామండి. ఇంకా
ఎలా నన్ను పిల్లక బామ్మ.
పిండి వరకు ఈ పొద్దు లేట్ అన్నం లేటుగా ఎక్కుతుంది మనం.
ఎండ వచ్చే.
ఓ.
ఎలా?
అన్నీ చేయడం అయితే అయిపోయిందబ్బా. ఇంకా మొత్తం కాయగూరలు అయితే మాత్రానికి చపాతీని మధ్యన పెట్టి మడపడమే చూడండి. ఇంకా వెజ్ రోల్ రెడీ అవుతుంది. ఫస్ట్ అయితే మాత్రానికి గడ్డ పోతాను, పొయ్యి ఆరుపుతాను. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఇట్లా ఒక చపాతీ అయితే తీసుకొని తర్వాతకి మనము కాయగూరలు అయితే బాగా మగ్గించుకున్నాం కదా, దాన్ని ఇట్లా మధ్యన అయితే పెడదామండి. ఇట్లా వేసుకున్న తర్వాత అయితే మాత్రానికి టమాటా సాస్ అయితే ఇట్లా కాయగూరల మీద అయితే పెడదామండి, వేద్దామండి. ఈ చపాతీని అయితే మాత్రానికి మడుపుదాం. ఇంకా ఇంకా వెజ్ రోల్ అయితే రెడీ అయింది. సేమ్ అయితే మాత్రానికి అన్నిటిని ఇట్లా చేసుకుందామండి. ఇంకా చపాతీలని గడ్డకు పెడతాను ఇలా. ఇంకా వెజ్ రోల్ అయితే రెడీ అయింది. ఇంకా నేను వినోద్ కలిసి తింటాము. రా వినోద్ తిందాము.
తిందాం తిందాం తిందాం.
అన్ని కాయగూరలే కదా, తినొచ్చు అనమాట. నేను ఇంతకుముందు అయితే మాత్రానికి చికెన్ రోల్ చేసింటిని, అసలు తినే తినలేదు నేను. పాపకి ఇబ్బంది అవుతుంది అనుకోసనని తినలేదు. వినోద్ ఇంట్లో వాళ్ళైతే అందరు తినరి. ఈసారి వెజ్ రోల్ అయితే మాత్రానికి నేను తింటాను అబ్బా. రా తిందాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే భారతి వెజ్ రోల్ చేసింది. సో తినొచ్చు కదా నువ్వు కానీ ఇంకా.
తినొచ్చు, నన్ను కూడా తింటాను, తిన్ను.
సో ఇప్పుడు మేమైతే తింటున్నాం అనమాట. దీంట్లోకి ఎక్కువ పడ్డాయి కూరగాయలు, అందుకని తీసుకుంటున్నాను నేను.
అంటే చూసాం వేసేటప్పుడు
చూసానా? బాగుందా ఫ్రెండ్స్?
బాగుంది.
వా, కాయ కూడా బాగా ఉడికివా. ఇంకోటి వినోద్ చపాతీలు తినంటే మామూలు కాయగూర చపాతీ చేసినప్పుడు ఎక్కువ చపాతీలు తినడు అనమాట. ఇట్లా చేసేస్తే బాగా బాగా తింటాడు. కారం అది ఇది నీకు ఇంటికాడ చేసేస్తాను, కింద వేయ. ఇంకా ఇదబ్బా ఈరోజు వీడియో అయితే మాత్రానికి వెజ్ రోల్ అయితే మాత్రానికి చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.
సో అది ఫ్రెండ్స్, మరి మొత్తానికి అయితే కనుక హోప్ మీకు వీడియో నచ్చుంటుంది అనుకుంటున్నాం. వెజ్ రోల్ అయితే చాలా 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 బాగా వచ్చింది. సింపుల్గా అనమాట, ఇంట్లో ఏమీ పెద్ద లేనప్పుడు జస్ట్ ఉన్నిన కూరగాయలని, ముఖ్యంగా క్యాప్సికమ్ ఉంటే చాలా బాగుంటుంది చూడండి. సో వాటిని కట్ చేసి ఇంకా భారతి చూపించినట్టు చేసి చపాతీ యాక్చువల్గా అట్లా మూడు రకాల అది అట్లా మడతలు కదా, మడతలు వేసి తిక్కితే బాగుంటుంది చూడండి. లేదు మీకు రాదు అనుకుంటే ఇంకా మామూలుగా దిక్కేయండి, ఏం పర్లేదులేండి. సో నువ్వు చెప్పాలి ఇవన్నీ నాతో చెప్పిస్తా భారతి, అంటే ఎక్కువ నేనే చూస్తాను కదా రోజు, నాకు కూడా అలవాటు అయిపోయింది ఇంకా.
అయితే మళ్ళీ చెప్తా చెప్తూ మరి.
సో ఎస్ ఫ్రెండ్స్, మరి అది వీడియో అయితే. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you. And కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే ఈ ఇస్మార్ట్ భారతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం friends. Thank you and
bye.